ఆ ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. నెలకు లక్షల్లో ఆదాయం. కానీ జాబ్ చేయడం అస్సలు ఇష్టం లేదు. సొంతంగా వంటల వ్యాపారం పెట్టాలని కోరిక. మన చేత్తో ఉండి మన స్టైల్లో బిజినెస్ చేస్తే ఎలా ఉంటుందా అని గట్టిగా ఆలోచించారు. ధైర్యం చేసి ఉద్యోగాలు మానేసి యూత్ను ఆకర్షించేలా Cafe Reels పేరుతో రెస్టారెంట్ ప్రారంభించారు. 5 లక్షలతో ఆరంభించిన వ్యాపారం ఏడాది తిరిగేలోపు 40 లక్షలకు చేరింది. ఊహించని స్పందన రావటంతో మరో బ్రాంచ్ తెరిచారు. తక్కువ కాలంలోనే ఎక్కువ సక్సెస్ చూసిన ఆ యువజంట వ్యాపారంపై ప్రత్యేక కథనం.
ప్రస్తుతం యువత నోట్లో నానుతున్న పదాలు మీమ్స్, రీల్స్. ఈ ట్రెండ్లోనే బిజినెస్ ఛాన్స్ కనిపించింది యువజంటకు. ఆలోచన వచ్చిన తర్వాత ఇక ఆలస్యం చేయలేదు. Cafe Reels పేరుతో స్టార్టప్ ప్రారంభించారు. యూత్ను ఆకర్షించేలా యాంబియన్స్, మీల్స్తో డిజైన్ చేశారు. తీరొక్క వంటకాలు ఇంటి రుచికి సమానంగా అందిస్తూ స్థిరమైన ఆదాయం ఆర్జిస్తున్నారు. ఉద్యోగులకు దిశానిర్దేశం చేస్తున్న ఈ యువజంట నవీన్, మనీషా. మనీషాది కరీంనగర్, నవీన్ది వరంగల్. సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావడంతో హైదరాబాద్లో స్థిరపడ్డారు. తొలి రోజుల్లో బెంగళూరులో పనిచేస్తున్నప్పుడు బయట ఆహారం తిని అస్వస్థతకు గురైంది మనీషా. అప్పుడే భవిష్యత్తులో చేస్తే ఫుడ్ బిజినెస్ మాత్రమే చేయాలని అనుకుంది. అది భర్త నవీన్తో పంచుకోవడం, తనకీ ఆలోచన నచ్చడంతో ఇద్దరూ ఉద్యోగాల్ని వదిలి వ్యాపారం వైపు అడుగులేశారు.
డిగ్రీ చేసిన తర్వాత ఏం చేయాలి అన్నప్పుడు then I came Hyderabad. So job searching కోసం అని హైదరాబాద్ వచ్చాను. సో తర్వాత బెంగళూరు వెళ్ళాను. బెంగళూరులో ఐటీలో జాబ్ వచ్చింది. సో అలా ఒక 5 years అక్కడ వర్క్ చేశాను. మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఒక 2 years work చేశాను. సో ఈ వర్క్ చేసిన ప్రయాణంలో నాకు ఈ 7 yearsలో నేను ఫీల్ అయింది ఏంటి అంటే, లేదు ఇది నా రోల్ కాదు, యాక్చువల్గా నేను ఇంకా డిఫరెంట్గా చేయాలి. మనం ఒకరి దగ్గర అంటే లైక్ నేను వర్క్ చేయకూడదు, నేను ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి. అంటే నేను ఫేస్ చేసిన ఇష్యూస్ వేరే వాళ్ళకి ఆ ఇష్యూస్ ఫేస్ చేయకూడదు, వాళ్ళకి ఒక కంఫర్ట్ జోన్ ఇవ్వాలి అన్న నా ప్రయాణం అలా ఈ రోజు ఇక్కడికి తీసుకొచ్చింది ఆ థాటే.
3 నెలల పాటు డే అండ్ నైటు శ్రమించారు. వివిధ ప్రాంతాలు, విభిన్నమైన వంటలు, వినియోగదారుల అభిరుచులు ఇలా అన్నింటిపై సమాచారం తెలుసుకున్నారు. వివిధ ప్రాంతాల్లో పర్యటించి వ్యాపారం ఎలా చేయాలో కనుక్కున్నారు. ట్రెండ్ అవుతున్న రీల్స్ స్ఫూర్తిగా తీసుకుని 2024లో Cafe Reels పేరుతో స్టార్టప్ ప్రారంభించారు.
పరిశుభ్రమైన ఆహారం అందిస్తున్నారు.
హాస్టల్స్లో ఫుడ్ కానీ లేకపోతే బయట ఫుడ్ కానీ అది హెల్త్కి కంటిన్యూస్గా తింటే మంచిది కాదు. అంటే నేను సఫర్ అయిన నా హెల్త్ పాడైంది కాబట్టి అట్లా మెయిన్గా నేను ఈ నా పాత కెఫే కానీ ఈ కెఫే కానీ పెట్టిన మీరు ఆ ప్లేస్ని కూడా చూస్తే చుట్టూరంతా మీకు రెసిడెన్షియల్ చాలా తక్కువ, అన్నీ మీకు ఈ పీజీస్, హాస్టల్స్, చిన్న చిన్న లైక్ కంపెనీస్ ఉండే ప్లేస్లోనే పెట్టాం. ఎందుకు అంటే నేను ఫేస్ చేసింది ఏంటంటే ఆ ఫుడ్ అనేది క్వాలిటీ మిస్ అవుతుంది, మెయిన్ కరెక్ట్గా మెయింటైన్ చేయట్లేదు, హైజెనిక్గా మెయింటైన్ చేయట్లేదు. దానివల్ల ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మేమిద్దరం ఏమనుకున్నామంటే స్టార్ట్ చేసేటప్పుడే ఒక 3 మంత్స్ మొత్తం మేము ఒక అనలైజ్ చేసాం, అసలు ఎక్కడ ఎట్లా ఉంటుంది, మనం ఎట్లా మెయింటైన్ చేయాలి. ఒక హోమ్లీ ఫుడ్ అంటే ఈ రోజు వరకు కూడా మన రెస్టారెంట్లో మార్నింగే అన్నీ ఫ్రెష్గా వస్తాయి, ఏది కూడా ఫ్రోజన్గా పెట్టము.
మనీషా ఆర్ట్స్ విద్యార్థిని కావడంతో కెఫే గోడల్ని అందంగా డిజైన్ చేసింది. కస్టమర్లకు కనెక్ట్ అయ్యేలా వైరల్ వీడియోల్లో మీమ్స్, సినిమాలోని పంచ్ డైలాగ్స్ రాసింది. చూసేవారికి సరదాతో పాటు భిన్నమైన అనుభూతి కలిగేలా తీర్చిదిద్దింది. అలా చిన్నగా మొదలైన ఈ స్టార్టప్ యువత ఆదరణతో వేగంగా విస్తరిస్తోందని చెబుతోంది మనీషా. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కెఫేలో అడుగు పెట్టగానే మీమ్స్తో నవ్వు, ప్లేట్లో ఇంటి రుచి యువతను కట్టిపడేస్తోంది.
కెఫే స్టార్ట్ చేసినప్పుడు అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. అంటే ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఫుడ్ అనేది ఎలా చేయాలో తెలుసు, బట్ బిజినెస్ పరంగా ఎలా అనేది మాకు తెలీదు, జీరో నాలెడ్జ్. సో 3 మంత్స్ ముందే లైక్ we are అంతా తిరగడము, చూడడము, అసలు ఎలా చేస్తారు ఏంటి అనేది తెలుసుకోవడము. చాలా ప్లేసెస్, not only Hyderabad, మేము చాలా నార్త్ ప్లేసెస్కి కూడా అక్కడ ఫుడ్స్ ఏంటి అసలు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా చాలా అనలైజ్ చేసాం అనమాట. మేము ఇచ్చే ఫుడ్ క్వాలిటీ వల్లనో లేకపోతే టేస్ట్ వల్లనో చాలామంది కస్టమర్స్ వచ్చేవాళ్ళు, వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చేవాళ్ళు. సో అది మాకు ఒక కొంచెం బూస్టప్ అయిందనమాట. అసలు అప్పుడు మేము అనుకున్నాము, అరే అందరూ మాకు 6 మంత్స్ టైం పడుతుంది అన్నారు, లేదు మాకు ఇంకా తొందరగానే మాకు స్టార్ట్ అయింది ఆ ఫ్లో అనేది, ఆ వాకిన్స్ అనేవి. సో అక్కడితోనే ఈ పెద్ద రెస్టారెంట్ మోడ్లోకి వచ్చాం. అంటే వాళ్ళు ఎవరైతే కస్టమర్స్ వచ్చి మమ్మల్ని పుష్ చేశారు, లైక్ మీరు ఇంకా పెద్దగా తీసుకోండి, పెద్దగా పెట్టండి, మీరు టేస్ట్ బాగుంది, క్వాలిటీ బాగుంది, మీరు హైజెనిక్గా మెయింటైన్ చేస్తారు అని.
వ్యాపారం చెయ్యాలంటే డబ్బుంటే సరిపోదని నలుగురికి భిన్నంగా ఆలోచించడంతో పాటు నాణ్యతకు ప్రాధాన్యమిస్తేనే విజయం సాధించగలమంటున్నారు cafe reels co founder Naveen. కష్టమైన పనైనా ఇష్టంతో చేశాం కాబట్టే విజయపథంలో వెళుతున్నామని చెబుతున్నాడీ యువ వ్యాపారవేత్త.
సో ఇనిషియల్గా మేము ఏంటంటే ఫస్ట్ 5 lakhsతో స్టార్ట్ చేసాం ఒక స్మాల్ కేఫ్ని. తర్వాత అది వితిన్ 1 ఇయర్లో మళ్ళీ 25 lakhs తోటి వచ్చిన ప్రాఫిట్తో 25 lakhs తోటి మళ్ళీ ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసాం. ఇక్కడికి వచ్చేసి 3 months అవుతుంది.
అండ్ ఆల్మోస్ట్ మేము ఇప్పటి వరకు 30 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసి ఆల్మోస్ట్ 40 వరకు అయితే వచ్చింది. మనం ఏ బిజినెస్ అయినా ఫస్ట్ మనం దిగుతున్నామంటే దాని గురించి ఒక కంప్లీట్ ఐడియా ఉండాలి. అంటే ఎంత వర్క్ పెడితే ఎంత వస్తుంది, ఇలాంటివి. అది వస్తుందా లేదా అనేది సెకండరీ, అది డిపెండ్స్ అనమాట. మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే టేస్ట్ అండ్ ప్లేస్ని బట్టి కూడా ఉంటుంది. So that is secondary. But మనం దిగేటప్పుడు మాత్రం ఫుల్ ఐడియాతో దిగాలి.
మధ్యతరగతి కుటుంబానికి చెందిన వీరిద్దరూ ధైర్యం చేసి ఉద్యోగాలు వదిలేసినా వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. చదువుకున్న ప్రతి ఒక్కరూ ఉద్యోగమే చేస్తూ పోవాలని లేదు. తమకిష్టమైన రంగంలో ఇన్నోవేటివ్గా ఆలోచించి ముందడుగు వేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు అంటున్నారు.